హాయ్ అండి, అందరికీ నమస్కారం. మేము మీ శ్రీ పంచముఖి శారీ సెంటర్. ఈ రోజు ఈ వీడియోలో fancy sarees collection, bits collection, 2 మీటర్లు 3 మీటర్లు బిట్స్ కలెక్షన్, అలాగే 1000కి 2 లాంగ్ ఫ్రాక్ కలెక్షన్ తో అయితే మేము ముందుకు వచ్చేసాము. ఇదిగో అండి, 3 మీటర్ల బిట్టు 80 రూపాయలు. 80 రూపాయల నుండి 125 రూపాయల రేంజ్ వరకు మనకైతే వచ్చేస్తాయి. ఇదిగోండి, ఫ్లోరల్ ప్యాటర్న్ బార్డర్. ఈ బిట్స్ వీటిలో నెంబర్ ఆఫ్ కలెక్షన్ ఉన్నాయి. వీడియో కాల్ ద్వారా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. అలాగే నెక్స్ట్ లాంగ్ ఫ్రాక్స్ చూడండి, ఇవన్నీ కూడా ఎక్సెల్ సైజు చూసారు కదా, ఎక్సెల్ సైజు అనమాట. 3/4 హ్యాండ్స్, నెక్ కి వర్క్ వస్తుంది. స్పెషల్ ఆఫర్ లో పెట్టేసాం 1000కి 2, అంటే మనకి ఈచ్ వన్ 500 అయితే వస్తుంది. హెవీ క్వాలిటీ అండి. కలర్ చాయిస్ లేకపోవడం వల్ల మాత్రమే మనం ఆఫర్లో పెట్టాము. Next fancy sarees semi pure, ఇవన్నీ కూడా మనకి ప్యూర్ శారీస్ 2500 రూపాయల రేంజ్ వరకు ఉంటాయి అనమాట. 2000 రూపాయల నుంచి 2500 రూపాయల రేంజ్ వరకు ఉంటాయి. ఇవి మనం స్పెషల్ ఆఫర్లో 1000 రూపీస్, 1000 రూపీస్ ఇస్తున్నాం కదా. ఏదైనా మిస్టేక్ ఉంటుంది అనుకుంటున్నారా? ఏది ఉండదండి. మరి ఎందుకు ఇస్తున్నారండి అంటే కలర్ చాయిస్ లేకపోవటం వల్ల. మనకి కంపెనీ వాళ్ళ దగ్గర నుంచి స్పెషల్ ఆఫర్లో తీసుకొచ్చాం. మీకోసం ఎప్పుడు కూడా నేను హోల్సేల్ ప్రైస్లో ఎలా ఇవ్వాలి, మార్కెట్ కంటే క్వాలిటీ ఎక్కువ ఇచ్చి ప్రైస్ మన దగ్గర ఎంత తక్కువకి మనం కస్టమర్కి ఎలా ఇవ్వాలి అని నేను ఎప్పుడూ ప్రయత్నిస్తూ ఉంటాను, మీ అందరికీ తెలుసు. అందులో భాగంగానే ఈ రోజు శ్రావణ మాసం వస్తుంది కాబట్టి మనం స్పెషల్ ఆఫర్లో అయితే 1000 రూపాయలు ఇటువంటి కలెక్షన్ అంతా కూడా మనం ఈ వీడియోలో షేర్ చేస్తున్నాం. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి, కలెక్షన్ చాలా బాగుంటుంది. ఈ టేబుల్ మీద ఉన్నటువంటి శారీస్ అన్ని కూడా నేను ఈ వీడియోలో షేర్ చేస్తాను. ఆన్లైన్ పర్చేసింగ్ చేసుకోవాలి అనుకున్న వాళ్ళు మాత్రం www.sripanchamukhisaree.com అని మీరు క్రోమ్లో టైప్ చేసినా సెర్చ్ చేసినా మన వెబ్సైట్ హోమ్ పేజీలో వస్తుంది. అలాగే కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఉంది. ఎటువంటి లింకు కావాలన్నా స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్కి మీరు చాటింగ్ కనుక చేసినట్టయితే మా వాళ్ళు, మా స్టాఫ్ మీకు లింక్ అనేది షేర్ చేస్తారు. వెబ్సైట్లో మాత్రమే మీరు పర్చేసింగ్ చేసుకోవాలి. ఇందులో కుర్తీస్ కలెక్షన్ వెబ్సైట్లో పెట్టాల, బిట్స్ కలెక్షన్ కూడా లేవు madam. Only sarees collection. All India shipping ఉంది, సిఓడి ఆప్షన్ ఉండదు. రీసెల్లర్కి వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది. వీడియో కాల్ అయిన వెంటనే పేమెంట్ చేయాలి ఉంటుంది. 24 అవర్స్లో మీకు డిస్పాచ్ ఫెసిలిటీ అయితే మన దగ్గర ఉంది. మన ఛానల్ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసినట్టయితే మనం చేసే ఆఫ్ వీడియోలన్నీ కూడా నోటిఫికేషన్స్ వస్తాయి. లేట్ లేకుండా చెలో వీడియోలోకి వెళ్ళిపోదాం.
ఇప్పటి వరకు మనం శారీస్ కలెక్షన్ అయితే చూసాం కదా. ఇప్పుడు 1000కి 2 XL size, colour choice లేకపోవడం వల్ల 750 రూపాయల నుండి 950 రూపాయలు వాల్యుబుల్ కలెక్షన్ మనం 500 రూపాయలు 1000కి 2 స్పెషల్ ఆఫర్లో ఇస్తున్నాము. ఇదిగోండి మేడం, నేను ఒక్కొక్కటి ఇలా చూపిస్తాను చూడండి. ఈ విధంగా మనకి లాంగ్ ఫ్రాక్ వచ్చేస్తుంది. నావీ బ్లూ కలరు, ఏ పార్ట్ అయితే ఈ విధంగా వస్తుంది. 3/4 హ్యాండ్స్. ఇది ఆన్లైన్ లో వెబ్సైట్ లో అప్లోడ్ చేయలేదు మేడం, రెడీమేడ్ కదా. మేము నెక్స్ట్ వీక్ నుంచి రెడీమేడ్ కూడా అప్లోడ్ చేస్తాము. చాలా మంది కూడా అడుగుతున్నారు రెడీమేడ్ కూడా మీరు వెబ్సైట్ లో పెట్టండి సార్ అని. దీనికి సంబంధించినటువంటి మెజర్మెంట్స్ ఫుల్ డీటెయిల్స్ ఇచ్చినప్పుడు మీరు పర్చేసింగ్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. సో ఇప్పటి వరకు మనం అలా చేయడానికి కొద్దిగా వర్క్ లోడ్ వల్ల నేనైతే అప్లోడ్ చేయట్లేదు, అదే రీజన్. ఇందులో ప్రతి ఒక్కటి కూడా సింగిల్ కలరే వస్తుందండి. ఇదిగోండి చూడండి, మనకి ఎల్లో కలర్ కాంబినేషన్ తీసుకున్నాడు, 3/4 హ్యాండ్స్. ఇక్కడ కర్దానా వర్క్ ఇచ్చాడు. ఏక్ పార్ట్ దగ్గర మనకి నెక్ కి రౌండ్ నెక్ కర్దానా వర్క్ ఇచ్చాడు. ఫ్యాబ్రిక్ అయితే అన్ని కూడా స్లబ్ రియాన్ అండి. మనకి రియాన్ లో కూడా స్లబ్ రియాన్ అంటే ఈ విధంగా వీవింగ్ లాగా మనకి స్లబ్ వస్తుంది అనమాట. ఇక్కడ మనకి కాపర్ కలర్ పాయిల్ ప్రింట్ తీసుకున్నాడు. జనరల్ గా గోల్డ్ ప్రింట్ తీసుకుంటాడు కదా, ఎల్లో కలర్ మనకి రావటం వల్ల ఇది కాపర్ కలర్ అయితే తీసుకోవడం జరిగింది. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ ఇదిగోండి, ఈ విధంగా ఉంటుంది. మనకి బార్డర్ కాపర్ సల్ఫేట్ బ్లూ వచ్చింది. అలాగే మనకి బార్డర్ ఏ కలర్ అయితే వచ్చిందో అక్కడ నెక్ దగ్గర ఏ పార్ట్ దగ్గర ఈ కలర్ తీసుకున్నాడు. 3/4 హ్యాండ్స్, హ్యాండ్స్ కి ఈ విధంగా బార్డర్ ఇచ్చాడు. అన్ని కూడా నేను ఈ విధంగా అయితే చూపిస్తున్నానండి. రీసెలర్స్ అయితే వీడియో కాల్ ద్వారా బుక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ కలెక్షన్ ఇదిగోండి. ప్రతి ఒక్కటి కూడా అన్ని కాస్ట్లీ మేడం, అన్ని కూడా కాస్ట్లీ. స్పెషల్ సేల్లో పెట్టాము, ఎటువంటి మిస్టేక్లు కూడా ఉండవు. ఒకవేళ మిస్టేక్ ఉంటుందేమో అనుకుంటున్నారు కదా, మన ఛానల్ ఎక్కువ అవి రిలీజ్ చేస్తాం కాబట్టి అలా అనుకుంటారని చెప్తున్నాను. ఎటువంటి మిస్టేక్లు లేవు. మిస్టేక్లు ఉన్నాయి అయితే మేమే చెప్తాం వీడియోలో. ఇదిగోండి, ఈ విధంగా స్టైలిష్గా ఉంటుంది. Low budget, quality heavy, 500 rupees, 500 రూపాయలు. Next Lux green colour combination చూడండి, లక్స్ గ్రీన్. ఇక్కడ మనకి ప్రిల్స్ ఇచ్చేసాడు. ఏపాటు దగ్గర మనకి ఒక స్టైలిష్ గా ఒక క్రేపర్ వర్క్ ఇచ్చేసాడు. 3/4 హ్యాండ్స్ కి ఇక్కడ హ్యాండ్స్ కూడా మనకి స్టైలిష్ గా ఇచ్చాడు చూడండి. మన ఛానల్ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేస్తే మనం చేసే ఆఫర్ వీడియోలన్నీ కూడా నోటిఫికేషన్స్ వస్తాయి. ఇది చూడండి, సెంటర్ బటన్ మోడల్ ఇచ్చాడు, కానీ ఓపెన్ అనేది ఉండదు. మనకి అలా ఉంటుంది కానీ ఓపెన్ అయితే లేదు. ఈ విధంగా మనకి లైట్ లెమన్ ఎల్లో కలర్ తీసుకున్నాడు. ఇది కూడా 1000కి 2 స్పెషల్ ఆఫర్లో ఇవన్నీ కూడా ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ ఇప్పుడు చూపించేది క్రేప్ ఫ్యాబ్రిక్ అండి. రియాన్ ఫ్యాబ్రిక్ చూపించాం కదా, ఇదైతే క్రేప్ ఫ్యాబ్రిక్. ఇదిగోండి,
మనకి మోతీ వర్క్ ఇచ్చాడు నెక్కి, 3/4 హ్యాండ్స్ మోతీ వర్క్ ఇచ్చాడు. ఇదంతా కూడా మనకి క్రే ఫ్యాబ్రిక్ మనకి లైనింగ్ కూడా ఇచ్చాడండి. ఇదిగోండి మేడం, లైనింగ్ కూడా సాటిన్ లైనింగ్ కూడా ఇచ్చాడు. యాక్చువల్గా దీని కాస్ట్ ఎంతో మీ అందరికీ తెలుసు, 1000 రూపీస్ అండి. సింగిల్ 1000 రూపీస్. మనం ఈరోజు స్పెషల్ ఆఫర్లో 500 ఇస్తున్నాము. నెక్స్ట్ జార్జెట్ ఫ్యాబ్రిక్ మేడం. ఇది జార్జెట్ ఫ్యాబ్రిక్కి మనకి ఈ విధంగా బార్డర్ బెనారసి ప్యాచ్ బార్డర్ తీసుకున్నాడు. ఫ్యాబ్రిక్ అయితే జార్జెట్, 3/4 హ్యాండ్స్. హ్యాండ్స్కి చూడండి. ఇది యాక్చువల్గా ఇది ఎంతో తెలుసా అండి, నేను అన్ని కూడా 750 to 950 అన్నాను కదా, ఇది 1100 రూపీస్ అండి. ఇది కూడా మనకి ఈరోజు స్పెషల్ ఆఫర్లో ఎంతకు వచ్చేసింది? 500, 500 రూపాయలకి వచ్చేస్తుంది అనమాట. అన్నీ కూడా హెవీ క్వాలిటీ చూడండి, చాలా ఉన్నాయి. Maroon colour combination. నేను ఇంకా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటే వీడియో లెంత్ అయిపోతుంది. నేనైతే ఒక్కొక్కటి ఈ విధంగా షేర్ చేస్తాను, ఫాస్ట్గా చేసేద్దాం. ఎందుకంటే దీని తర్వాత మనం బిట్స్ కలెక్షన్ కూడా చూడాలి. బిట్స్ ఉన్నాయి కదా, 3 మీటర్ల బిట్స్, అది కూడా చూడాలన్నమాట. ఇదిగోండి బటన్స్ మోడల్, అన్నీ కూడా ఎక్సెల్ సైజ్ అండి. ఇవన్నీ కూడా మనకి ఇవన్నీ కూడా ఎక్సెల్ సైజ్ వచ్చేస్తాయి. నెక్స్ట్ సేమ్ ఇంతకు మునుపు చూపించాం, కొద్ది కలర్ కాంబినేషన్ మారింది. ఎల్లోలో బాందిని కాన్సెప్ట్ తీసుకున్నాడు. ఇక్కడ బార్డర్లో ఈ విధంగా జెరీ థ్రెడ్ వర్క్ తీసుకున్నాడు. 3/4 హ్యాండ్స్, కాలర్ నెక్ మోడల్ ఇచ్చాడు. రౌండ్ నెక్ మనకి ఇక్కడ నెక్ దగ్గర కూడా వర్క్ ఇచ్చేసాడు. ఇదిగోండి 500 రూపీస్, 1000కి 2. ఇవన్నీ కూడా స్పెషల్ ఆఫర్ మేడం. అలాగే హాఫ్ శారీస్ కలెక్షన్ కూడా బాగా వచ్చింది మేడం. మనం ఎప్పుడూ ఆఫర్లో ఇస్తూ ఉంటాం కదా హాఫ్ శారీ సెట్లు, చాలా బాగా వచ్చింది. చిన్న పిల్లలవి 1700కి 2. ఫ్రీ సైజ్ అయితే మార్కెట్ ప్రైస్ 1200, మన దగ్గర 1700కి 2, అంటే 950 రూపీస్. 950 రూపీస్కే మనకు వచ్చేస్తుంది అనమాట. డార్క్ నాచు గ్రీన్ చూసారు కదా, ఈ విధంగా వస్తుంది.
అలాగే
మనం last time chinon fabric half sari సెట్లు చేసాం. నేను జస్ట్ ఒకటి ఐడియా కోసం చూపిస్తున్నాను. ఇది కూడా రీస్టాక్ అయింది, వీడియో చేయలేదు, పనిలో పని చూస్తూ ఉంటారు కదా, అందుకనే నేను షేర్ చేస్తున్నాను. ఇదిగోండి చినాన్ ఫ్యాబ్రిక్. ఇది మామూలుగా అయితే 1000 రూపాయలు మేడం. మెజర్మెంట్ 4 మీటర్లు వస్తుంది. ఇదిగోండి ఈ ఫ్యాబ్రిక్ 4 మీటర్లు వస్తుంది, చినాన్ ఫ్యాబ్రిక్, చాలా హెవీ క్వాలిటీ. ఇది మనకి లంగా అనమాట. ఇది బ్లౌజ్ మేడం. ఇదిగోండి ఇది బ్లౌజ్, 3 పీసెస్ వస్తాయి లంగా ఓని సెట్కి. ఇది బ్లౌజ్. నెక్స్ట్ ఇది ఓని, ఓనీకి కట్ వర్క్ కూడా ఇచ్చాడండి. ఓనీకి కట్ వర్క్ కూడా ఇచ్చాడు. ఇదిగోండి చూడండి ఎంత బాగుందో. ఎంత అనుకుంటున్నారు?
ఎంత అనుకుంటున్నారు ఇవన్నీ? కొత్తగా చూసే వాళ్ళైతే రూపాయలు 1100 రూపాయలు market price. Heavy quality chinon fabric. మన దగ్గర ఇప్పుడు హోల్సేల్ ప్రైస్ 400 రూపాయలు. అవునండి, 400 రూపాయలు. 3 pieces half sari set. ఈ కలెక్షన్ షోరూంలో అవైలబుల్గా ఉంది. కావాలంటే విజిట్ చేయండి. కావాలన్న వాళ్ళు రీసెలర్స్ వీడియో కాల్ ద్వారా కూడా బుక్ చేసుకోవచ్చు. చాలా బాగుంది ఐటమ్ ఇది, చాలా బాగుంటుంది ఐటమ్ ఇది. నెక్స్ట్ ఇంకా మనం టాప్స్ కలెక్షన్ చూసేద్దాము. ఇదిగోండి, ఇది కొద్దిగా స్ట్రైట్ కట్ వెస్ట్రన్ టాప్ చూడండి, ఈ విధంగా ఉంటాయి. అన్ని సింగిల్స్ అండి. మీకు ఎందుకని ఆఫరు అని అంటే సింగిల్స్. ఇదిగోండి, మెరూన్ కలర్ కాంబినేషన్ 500. చాలా ఉన్నాయి మేడం. ఇదిగోండి చూడండి, రెడ్ కలర్ కాంబినేషన్, మొత్తం థ్రెడ్ వర్క్ వచ్చేస్తుంది. బార్డర్లో కూడా థ్రెడ్ వర్క్ ఇచ్చేసారు. 1000కి 2. నెక్స్ట్ పింక్ కలర్ కాంబినేషన్ చూడండి, ఏకపాటి దగ్గర మనకి కర్దానా వర్క్ ఇచ్చాడు. కూడా మోడల్స్ వచ్చినాయి మేడం. ఇదిగోండి, ఇది జార్జెట్ ప్రింటెడ్. మనకి ఇది జార్జెట్ లాంగ్ ఫ్రాకు,
తిరగేసి చూపిస్తున్నారు.
మనకి జార్జెట్ లాంగ్ ఫ్రాకు లైనింగ్ కూడా వచ్చేస్తుంది. ఇందులో మనకి లైనింగ్ కూడా వస్తుంది. క్యాజువల్గా చాలా బాగుంటుంది లాంగ్ ఫ్రాక్ ఇది. ఇక్కడ చూడండి, ప్రిల్స్ మోడల్ ఇచ్చాడు బాటంలో. నెక్స్ట్ ఫ్యాన్సీ గ్రీన్ అండి, షార్ట్ లెంత్ అంబ్రిల్లా మోడల్, మొత్తం ఈ కర్దానా వర్క్ వచ్చేసింది. అలాగే పనిలో పనిగా పటియాలా ప్యాంట్లు కూడా స్పెషల్ ఆఫర్లో ఇస్తున్నామండి. 150 రూపాయలు. 4 తీసుకున్నారా 500కి 4. మామూలుగా మార్కెట్ ప్రైస్ మీ అందరికీ ఐడియా ఉంది ఎంత, 200 రూపాయలు. ఓపెన్ చేస్తున్నాను, 200 రూపాయలు అండి దీని కాస్ట్ యాక్చువల్గా. ఇప్పుడు మనం స్పెషల్ ఆఫర్లో ఒకటి 150 రూపాయలు, 4 కనుక తీసుకున్నారనుకోండి 500కి 4. చూడండి, నేను ఒకటి ఓపెన్ చేస్తున్నాను. ఇదిగోండి, ధోతి ప్యాంట్, పటియాలా కాదు ధోతి ప్యాంటు, 500కి 4. మంచి ఆఫర్ మేడం, మిస్ అవ్వద్దు. కలర్స్ కూడా మంచి డార్క్ కలర్స్ అయితే మన దగ్గర వచ్చేసినాయి. Next peach colour combination, cotton fabric వస్తుంది ఇది. లాంగ్ ఫ్రాక్, ఇదంతా కూడా మిర్రర్ వర్క్ ఇచ్చాడు, రేక్ మిర్రర్, కొద్దిగా గ్రాండ్గా ఉంటుంది. Next black colour long frock, మొత్తం కూడా థ్రెడ్ వర్క్, ప్రింట్ కాదు మేడం. ఇక్కడ నెక్ మోడల్ ఇచ్చాడు, మోతీ బ్లాక్ కలర్ మోతీ ఇచ్చాడు. 500 రూపాయల. హ్యాండ్స్ కూడా మనకి వర్క్ అనేది గ్రాండ్గా వచ్చేసింది. 500 ఇది కూడా. నెక్స్ట్ స్టార్టింగ్లో నేను ఒక కలర్ చూపించాను ఇలాంటిది, ఇది వేరే కలర్ కాంబినేషన్, ట్రెడిషనల్గా ఉంటుంది.
ఇది చూడండి, ఇది chinon fabric, long frock, digital print, chinon fabric, మోతీస్ ఇచ్చాడు, రౌండ్ నెక్. చూసారు కదా, చాలా బాగుంటాయండి. ఇవన్నీ కూడా మనకు స్పెషల్ ఆఫర్లో సింగిల్ కలర్ చాయిస్ ఉండటం వల్ల ఇవ్వడం జరుగుతుంది. చూడండి, ఇది కల్నేత షేడ్, మంగళగిరి కాటన్ ఎలా కల్నేత షేడ్ వస్తుంది, అలా రియాన్లో మనకి కల్నేత షేడ్ అనమాట ఇది. నెక్స్ట్ లైట్ లక్స్ గ్రీన్, మొత్తం కూడా వర్క్ మేడం, ఇదంతా కూడా మొత్తం వర్క్ వచ్చింది, యోగపాటి దగ్గర జరీ వర్క్ వచ్చింది. చాలా ప్యాటర్న్స్ ఉన్నాయండి. ఇక మీకు ఐడియా కోసం అయితే నేను ఇలా చూపిస్తున్నాను. చాలా ప్యాటర్న్స్ ఉన్నాయి. అలాగే మనకి హాఫ్ సారీ సెట్లు వచ్చినాయి, chinon fabric cloth half sari సెట్లు వచ్చినాయి. ఇది జార్జెట్ ఫ్యాబ్రిక్ చూడండి, ఫ్లోరల్ ప్యాటర్న్
తిరగేసి చూపిస్తా.
చూడండి, ఈ విధంగా ఉంటుంది. మీకు అలాగే లెగ్గింగ్స్ కూడా క్లియరెన్స్ సేల్లో పెడుతున్నాం మేడం, నెక్స్ట్ వీడియోలో చేస్తాను. చూడండి, ఇది ash colour combination. Leggings GM brand మాత్రమే, అన్బ్రాండెడ్ కాదు. GM brand, XL size, 2XL size. కొన్ని షేడ్లు స్పెసిఫిక్గా కొన్ని షేడ్లు మాత్రమే నేను క్లియరెన్స్ సేల్లో పెడుతున్నాను, అది రాబోయే వీడియోలో చూపిస్తాను కూడా. ఇదిగోండి, ఈ విధంగా కలర్ కాంబినేషన్స్ అన్ని కూడా చాలా మేడం. ఇవి 1000కి 3, 1000కి 3. నేను ఎక్కువ కలెక్షన్ చూపాను. ఇలా మన దగ్గర ఇవి కూడా ఉన్నాయి. పింక్ కలర్ కూడా 1000కి 3 అండి. ఇవన్నీ కూడా 1000కి 3 మేడం. యాక్చువల్గా ఈ వీడియోలో నేను fancy sarees, bits collection, tops collection అయితే షేర్ చేస్తానని స్టార్టింగ్ ఇంట్రడక్షన్లో అయితే చెప్పాను కదా. రాత్రి కొద్దిగా లేట్ అయిపోవటం వల్ల, అలాగే కొద్దిగా ఇప్పుడు పని ఉండటం వల్ల నేను శారీస్ కలెక్షన్ అయితే షేర్ చేయట్లేదు. నేను తప్పకుండా నెక్స్ట్ వీడియోలో semi pure 1000 rupees special offer item అయితే తప్పకుండా షేర్ చేస్తాను. ఇప్పుడైతే ప్రస్తుతం నేను బిట్స్ కలెక్షన్ అనేది షేర్ చేస్తున్నాను. ఇప్పుడు ఈ వీడియోలో నేను ఫ్యాన్సీ శారీస్ షేర్ చేసిన తర్వాత వెబ్సైట్లో పర్చేసింగ్ చేసుకోవాలనేటటువంటి విధానం మన దగ్గర ఉంది కాబట్టి ఫోటోషూట్ జరగలేదు, వెబ్సైట్లో అప్లోడ్ చేయలేదు. అందువల్లే నేను నెక్స్ట్ వీడియోలో అయితే ఆ ఐటమ్ షేర్ చేస్తానని చెప్తున్నాను. ముందుగా ఇదిగోండి, ఇవన్నీ కూడా 3 మీటర్ బిట్లు మేడం, 3 మీటర్ బిట్లు. ఇందులో మీకు 75 రూపాయలు, 100 రూపాయలు, 125 రూపాయలు అలాగైతే ఉంటాయి. ఇదిగోండి, ఇది చందేరి. ఈ విధంగా మనకి కాటన్ చందేరి ఫ్యాబ్రిక్ వచ్చింది. ఇక్కడ ఇన్ఫర్మేషన్ ఉంటుంది, 282 3 మీటరు 75 రూపీస్. నేను ఈ విధంగా అయితే షేర్ చేస్తాను. ప్యాటర్న్స్ ఎన్ని రకాలంటే బాందిని ప్యాటర్న్ ఇదిగోండి 65 రూపాయలు. ఇవన్నీ కూడా 65 రూపాయలు, 100 రూపాయలు, 55 రూపాయలు అలా ఉంటాయి. చూడండి, బెంగళూరు సిల్క్ యాక్చువల్గా ఒక మీటర్ 90 రూపీస్, 3 మీటర్లు మనకి 200 రూపాయలు తక్కువైతే రాదు.
100 రూపాయలు అనేది వస్తుంది. ఇదిగోండి, ఇది మనం ఎలాగైనా యూజ్ చేసుకోవచ్చు, మల్టీపర్పస్. ఇదిగోండి, ఇది 125 రూపాయలు. మనకి హెవీ క్వాలిటీ వస్తుంది, సాఫ్ట్ డోలా అనమాట. ఇది సాఫ్ట్ డోలా 125 రూపాయలు. ఇలా రకరకాల రేట్లతో రకరకాల ఫ్యాబ్రిక్ వెరైటీస్. ఫ్యాబ్రిక్ అయితే ఒకటి దానికి ఒకదానికి అసలు సంబంధం అనేది ఉండదు. ఇది చూడండి, ఖుషీ బ్రాసో కాదు, ప్యూర్ బ్రాసో అండి. ఇది 125 రూపాయలు 3 మీటర్లు. చాలా వెరైటీ. ఇది కూడా మనకి బ్రాసో ఫ్యాబ్రిక్ వస్తుంది. చెప్తున్నాను కదా మేడం. ఇదిగోండి, ఇది 35 రూపాయలు. ఇది చూడండి, 3 మీటర్ బిట్టు 35 రూపాయలు. అన్ని రకాల రేట్లు ఫ్యాబ్రిక్ మిక్స్ అండ్ మ్యాచ్గా వస్తాయండి. నేను నిన్నటి వీడియోలో కూడా చెప్పాను, 2 మీటర్లు బిట్స్ కలెక్షన్ షేర్ చేసేటప్పుడు చెప్పాను కదా, ఒక్క ప్యాటర్న్కి ఇంకొక ప్యాటర్న్కి అసలు సంబంధం అనేది ఉండదు. ఎందుకంటే ఇవి కంపెనీ వాళ్ళ దగ్గర మేము లాస్ట్ బిట్స్ తీసుకుంటాము. అన్ని కాస్ట్లీ ఫ్యాబ్రిక్ బాగుంటాయి, కానీ మనకి ఎందుకు కలర్ మ్యాచింగ్ ఇవ్వడం అని అంటే లాస్ట్ బిట్స్ వాళ్ళ దగ్గర ఉన్నాయే మేము తీసుకోవాలి కాబట్టి. ఇది చూడండి, 35 రూపాయలు. అలాగే మినిమం 25 పీసెస్ ఎబోవ్ తీసుకున్న వాళ్ళకి రీసెలర్కి ప్రతి బిట్కి 10 రూపీస్ అనేది తగ్గుతుంది. ప్రతి బిట్కి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీకు 40 రూపీస్ తీసుకుందాం, 25 బిట్స్ తీసుకుంటే 1000 అవ్వాలి కదా, కానీ 750కే వస్తుంది మీకు. అయితే మినిమం 25 అయితే తీసుకోవాలి. ఇదిగోండి, ఇది జూట్ ఫ్యాబ్రిక్. ఇదిగోండి, బాందిని కాన్సెప్ట్తో వచ్చింది జూట్ ఫ్యాబ్రిక్. ఇది చూడండి, మనకి ఎక్స్పోర్టెడ్ సిల్క్ అండి, చాలా బాగుంటుంది, షైనింగ్ ఉంటుంది, 100 రూపాయలు. ఇదైతే మనకి లక్ష్మీపతి ఫ్యాబ్రిక్ అండి. ఇది ప్యూర్ క్రేప్ షిఫాన్, మనకి చాలా స్మూత్ ఉంటుంది, వెయిట్లెస్ కూడా ఉంటుంది. నేను ఇలా అయితే అన్ని షేర్ చేసేస్తాను. ఇదిగోండి ఫ్లోరల్ ప్యాటర్ను, ఎందుకంటే చాలా ఉంటాయి మేడం. ఇది సాటిను, ఇది చూడండి సాటిను ఎంత అనుకుంటున్నారు? ఇది 125 రూపాయలు 3 మీటర్లు, 3 మీటర్లు 125 రూపాయలు. ఇది ఒక్కటి మనకి కాస్ట్ అయితే ఉంటుంది మేడం. పైతాని, మనకి పైతాని శారీస్ అనమాట. 3 మీటర్లు 300. ఇది ఒక్కటేనండి మీకు కాస్ట్ ఎక్కువ. ఇంకా మిగిలినవన్నీ కూడా 35 రూపీస్ స్టార్ట్ అవుతాయి. ఒక పైతాని మాత్రం మన కాస్ట్ ఎక్కువ ఉంటుంది. 3 మీటర్ మామూలుగా అయితే ఇది తానుల్లో 125, 150 ఉంది, అంటే మనకి దగ్గర దగ్గర 450 అవుతుంది. మనకి ఇవి తానులు తీసుకొని మేమే కట్ చేసి పెట్టేసాం ఇలాగ. చూడండి, 75 రూపీస్ జార్జెట్, బ్యాంబర్ జార్జెట్ అండి. ఇది కోట, ఇది కోట 75 రూపీస్. సాఫ్ట్ డోలా 70 రూపీస్. ఇలా అన్ని రకాలు వస్తాయి మేడం. నేనైతే ఇలా షేర్ చేసేస్తున్నాను. ఇంకొకటి ఏంటంటే కొద్దిగా బిజీగా ఉండటం వల్ల కూడా నేను వీడియో శారీస్ చెయ్యట్లేదని చెప్పాను కదా. నెక్స్ట్ వీడియోలో అయితే తప్పకుండా శారీస్ అనేది షేర్ చేస్తాను. ఇదిగోండి, హారిజాంటల్ లైన్స్, వెయిట్లెస్ లేజర్ వస్తుంది, 65 రూపీస్. అన్నీ వస్తాయండి మీకు.
బెంగళూరు సిల్క్, బ్రాసో, రా సిల్క్లు అన్నీ వస్తాయి. అన్నీ కూడా మీకు 35 రూపాయల నుంచి. ఇదిగోండి, ఇది కూడా 35 రూపాయలు, 3 మీటర్, 2.5 నుంచి 3 మీటర్లు ఉంటుంది. ఇలా ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చేస్తాము. ఇదిగోండి, ఇది కాస్ట్లీ ఫ్యాబ్రిక్, ఇది 170 రూపీస్ పడుతుంది. 3 మీటర్ బిట్టు 170 రూపీస్. ఇవి లాంగ్ ఫ్రాక్ కస్టమైజ్ చేయించుకోవడానికి బాగా తీసుకెళ్తున్నారండి. మనకి ఈ ఫ్యాబ్రిక్తో కస్టమైజ్ చేసినటువంటి ఐటమ్ ఏదైనా సరే కాస్ట్లీ ఉంటుంది, 1000 1100 ఎబో ఉంటాయి. అందుకనే ఏంటంటే ఫ్యాబ్రిక్ తీసుకొని కస్టమైజ్ చేయించుకుంటున్నారు. బొటిక్స్ వాళ్ళు అయితే బాగా తీసుకెళ్తున్నారు. ఈ ఫ్యాబ్రిక్ బిట్స్ అన్నీ కూడా మనకి నెట్టెడ్ ఫ్యాబ్రిక్ కూడా వచ్చింది చూడండి. ఇది నెట్టెడ్ ఫ్యాబ్రిక్ 100 రూపీస్ 3 మీటర్. నేను షేర్ చేయాలి అని చాలా ఉన్నా కూడా ప్రతి ప్యాటర్న్కి ఒకదానికి ఒకటి సంబంధం ఉండదు. మన దగ్గర కలెక్షన్ ఎలా ఉంటుంది అనే ఐడియా కోసం నేనైతే ఈ విధంగా షేర్ చేస్తున్నాను. పని ఉండటం వల్ల వీడియో అయితే నేను చాలా తక్కువ కలెక్షన్ చూపించాను. నేను నెక్స్ట్ వీడియోలో అయితే తప్పకుండా మీకు ఎక్కువ కలెక్షన్ చూపిస్తాను మేడం. ఇప్పటి వరకు చూపించినటువంటి కలెక్షన్ మీకు నచ్చింది అనుకుంటున్నాను.
చూసారు కదా మేడం, ఇప్పటి వరకు షేర్ చేసినటువంటి kurtis collection, fancy sarees, semi pure అండి. కలెక్షన్ షోరూమ్ లో అవైలబుల్ గా ఉంది. ఆన్లైన్ పర్చేసింగ్ చేసుకోవాలి అనుకున్న వాళ్ళు మాత్రం వెబ్సైట్ ద్వారా మాత్రమే ఆన్లైన్ పర్చేసింగ్ చేసుకోవాలి. కుర్తీస్ కలెక్షన్ అయితే వెబ్సైట్ లో పెట్టలేదు, షాప్ లో మాత్రమే అవైలబుల్ గా ఉన్నాయి. అలాగే బిట్స్ కలెక్షన్ కూడా అంతేనండి. రీసెల్లర్స్ కి వీడియో కాల్ ఉంది. సింగిల్ పీస్ అయితే మీరు షాప్ కు వచ్చైనా తీసుకోవచ్చు. ఇందులో 3 మీటర్ బిట్స్ అనేది మనకి యాడ్ అయింది కదా ఈ వీడియోలో. నిన్నటి వీడియోలో అయితే 2 మీటర్ బిట్స్ మాత్రమే వచ్చినాయి కాబట్టి కావాల్సిన వాళ్ళు మీరు వీడియో కాల్లో మళ్ళీ రీసెల్లర్స్ కావాల్సిన వాళ్ళు సెలెక్ట్ చేసుకోవచ్చు. ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ ఉంది, సిఓడి ఆప్షన్ ఉండదు. విత్ ఇన్ 24 అవర్స్ లో మీకు ట్రాన్స్పోర్టేషన్ అనేది వస్తుంది. అలాగే ప్రతి శారీకి బాక్స్ కావాలని అడుగుతున్నారు రీసెలర్స్. మీకు కావాలి అని అంటే బాక్స్ తో అయితే ఇండియన్ పోస్టల్లో అలాగే మనం వేయటానికి వీలుండదు. విత్ బాక్స్ కనుక అవసరం అని అంటే మీకు APSRTC with in Andhra, TSRTC Telangana అయితే మనం వేస్తాము. ఎటువంటి ట్రాన్స్పోర్టేషన్ అయినా విత్ బాక్స్ అయితే ట్రాన్స్పోర్ట్ కు మాత్రం వేస్తాము. మన ఛానల్ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసినట్టయితే మనం చేసే ఆఫర్ వీడియోలన్నీ కూడా నోటిఫికేషన్స్ వస్తాయి. మీకు ఎటువంటి ఐటమ్ కావాలన్నా కూడా స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి మీరు చాటింగ్ చేయొచ్చు. Thank for watching. మరొక మంచి ఆఫర్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.